BigBreakingNews ఇది. అట్లనే తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్కి బిగ్ షాకింగ్ న్యూస్ కూడా. అదేంటంటే ఎమ్మెల్సీ కోదండరాం, ఎమ్మెల్సీ మీర్ అలీ ఖాన్ వీళ్ళిద్దరి పదవుల్ని సుప్రీంకోర్టు రద్దు చేసింది. పాపం ఎమ్మెల్సీ కోదండరాం అయితే మస్తు కష్టపడ్డాడు. కేసీఆర్ మీద ఉన్న వ్యక్తిగత కోపంతో తన శాయశక్తులొడ్డి BRS పార్టీకి వ్యతిరేకంగా ప్రచారం చేసి, ఇదే కోదండరాం రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ ముందు ఏ పార్టీ కన్నా ఓటేయండి మీరు తెలంగాణలో కానీ టీడీపీకి ఓటేయొద్దు అని చెప్పేసి అన్నాడు. అట్లాంటి వ్యక్తి అదే టీడీపీ నుంచి వచ్చి అదే చంద్రబాబు గురువు అయిన RevanthReddy కి సపోర్ట్ చేస్తూ మస్తు కష్టపడ్డాడు. సో దానికి ప్రతిఫలంగా CongressGovernment అధికారంలోకి రాగానే ఆయనకి గవర్నర్ కోటా ఎమ్మెల్సీలో ఆయన ఎన్నుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. సో ఇప్పుడు అదే ఎమ్మెల్సీ పదవిని సుప్రీంకోర్టు రద్దు చేసింది. ఎందుకు రద్దు చేసింది, అసలు ఏంది ముచ్చట తెలుసుకుందాం. ఈ లోపు ఈ వీడియోని జరా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ చూస్తురు కానీ లైకులు కొట్టట్లే, సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, దానివల్ల ఛానల్ అనేది ముందుకు పోవట్లేదు. సో మీరు అందరూ లైకులు కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు ఎంకరేజింగ్ ఉంటుంది, ఛానల్ ఇంకొంచెం ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. BRS గవర్నమెంట్ రెండు వేల ఇరవై మూడులో ఇంకొద్ది రోజులకు దిగిపోతుంది అనగా రెండు గవర్నర్ కోటా ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అయినాయి. దాంట్లో ఇద్దరు పేర్లు ఖరారు చేసి పంపింది తెలంగాణ క్యాబినెట్, అప్రూవ్ చేసి గవర్నర్కి పంపింది. అదేంది, DasojuSravan, సత్యనారాయణ ఇద్దరి పేర్లను గవర్నర్కి పంపితే అప్పట్లో ఈ గవర్నర్ తమిళసైకి అట్లాగే తెలంగాణ ప్రభుత్వానికి పచ్చగడ్డేస్తే బగ్గుమనే పరిస్థితి ఉంది. దాంతో గవర్నరు ఆ ప్రపోజల్స్ని పక్కన పెట్టింది, ఒక విధంగా రిజెక్ట్ చేసింది. రిజెక్ట్ చేయడంతో DasojuSravan అట్లాగే సత్యనారాయణ ఇద్దరు సుప్రీంకోర్టు దాకా పోయిర్రు. ఆ కేసు అట్లనే పెండింగ్లో ఉంది. ఈలోపు BRS గవర్నమెంట్ పోయింది, CongressGovernment వచ్చింది. CongressGovernment వస్తా వస్తేనే ఏం చేసిందంటే, మరి కోదండరాం సార్ రుణం తీర్చుకోవాలి కదా, దానికోసం కోదండరాం సార్తో పాటు ఇంకొక మీర్ అలీ ఖాన్ అనే ఇంకొక ఆయన్ని తీసుకొచ్చి ఇద్దరిని ఆ గవర్నర్ కోట ఎమ్మెల్సీలు ఏదైతే అప్పట్లో గవర్నర్ రిజెక్ట్ చేసిందో అదే ప్లేస్లో వీళ్ళిద్దరికి అవకాశం ఇచ్చింది. గవర్నర్ కూడా వెంటనే అప్రూవ్ చేసింది. మండలిలో వాళ్ళతో ప్రమాణ స్వీకారం కూడా చేయించిర్రు. ముచ్చట బాగానే ఉంది. కానీ సుప్రీంకోర్టులో అసలు విషయం ఉంది, ఇది ఎన్నిక కరెక్ట్ కాదు అని చెప్పి చాలామంది అప్పట్లో న్యాయ నిపుణులు కూడా చెప్పిర్రు. కానీ గవర్నమెంట్ అదేది పట్టించుకోకుండా వాళ్ళిద్దరికి ఎమ్మెల్సీలు ఇచ్చింది. ఇప్పుడు దాని మీదనే ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చింది సుప్రీంకోర్టు. DasojuSravan, సత్యనారాయణ వేసిన కేసులో వీళ్ళిద్దరు ఎన్నిక రద్దయినట్టు ఎమ్మెల్సీ కోదండరాం అట్లాగే మీర్ అలీ ఖాన్ వీళ్ళిద్దరు పదవులు రద్దు చేస్తూ తీర్పునిచ్చింది. ఇది కాంగ్రెస్ గవర్నమెంట్తో పాటు వీళ్ళిద్దరికి కోదండరాంకి మీర్ అలీ ఖాన్కి కూడా పెద్ద షాకింగ్ న్యూస్. యాక్చువల్గా పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడుతుంది అనే కేసు ఒక నాలుగైదు నెలల నుంచి సాగుతూ వస్తుంది. ఇంకో మూడు నెలల్లో దాని మీద ఎట్లాంటి డిసిషన్ వస్తుందో అన్న ఉత్కంఠ అందరిలో నెలకొంది. ఈ నేపథ్యంలో రెండు ఎమ్మెల్సీ స్థానాల్ని కాంగ్రెస్ కోల్పోయింది. ఇప్పుడు ఏంది మరి పరిస్థితి అంటే, ఈ రెండు ఎమ్మెల్సీ స్థానాలు ఖచ్చితంగా దాసోజు శ్రవణ్కి సత్యనారాయణకి చెందుతాయి. కాకపోతే BRS పార్టీ ఏం చేసిందంటే దాసోజు శ్రవణ్ని ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీగా ఎన్నుకుంది. దాంతో ఇప్పుడు DasojuSravan ఆ గవర్నర్ కోటాదా లేదా ఎమ్మెల్యే కోటాదా ఈ రెండిట్లలో ఏదో ఒకటి తేల్చుకొని ఒక దాంట్లో కొనసాగాలి, ఇంకోటి వదిలేసుకోవాలి. అట్లనైనా ఒకవేళ DasojuSravan ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లోనే కొనసాగుతా అంటే ఆ రెండిట్లలో ఒకటి సత్యనారాయణకి వెళ్తుంది, ఇంకొకటి ఖాళీగా ఉంటుంది. దాంట్లో మళ్ళీ కోదండరాముని కానీ మీర్ అలీ ఖాన్ని కానీ నియమించుకునే అవకాశం కాంగ్రెస్ గవర్నమెంట్కి ఉంటుంది. కానీ ఒకవేళ DasojuSravan గవర్నర్ కోటా ఎమ్మెల్సీగానే కొనసాగుతా, ఈ ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ నేను వదులుకుంటా అంటే మాత్రం అది మళ్ళీ BRS పార్టీకి వెళ్ళిపోద్ది, ఇంకొక వ్యక్తికి BRS పార్టీలో అవకాశం దొరుకుతుంది. ఎందుకంటే ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలు ఒక ఆరు నెలల కింద జరిగినాయి. దాంట్లో ముగ్గురు అంటే కాంగ్రెస్కి రెండు ఎమ్మెల్సీలకు అవకాశం ఉంటే వాళ్ళు ఎన్నుకున్నారు, BRS కి ఒక ఎమ్మెల్సీ అవకాశం ఉంటే BRS నుంచి DasojuSravan ఎన్నికయ్యిండు. ఇప్పుడు ఆ అవకాశం మళ్ళీ BRS కి వస్తుంది, ఎందుకంటే ఆ సీటు వదులుకుంది BRS కాబట్టి. సో అప్పుడు BRS కి ఇంకొక సీటు కలిసి వస్తుంది. మ్యాక్సిమం BRS ఇదే వేలో వెళ్తుందని చెప్పేసి అనుకుంటున్నాం. మొత్తానికి ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడుతుంది అని ఎదురు చూస్తుంటే ఎమ్మెల్సీల మీద పడింది. ఇది కాంగ్రెస్ గవర్నమెంట్కి ఒక పెద్ద ఎదురు దెబ్బ అనే చెప్పొచ్చు. అట్లాగే దీని మీద కొట్లాడుతున్న BRS కి మాత్రం ఒక మంచి సక్సెస్. చాలా రోజుల తర్వాత, వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత, రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ల తర్వాత ఇది ఒక మంచి సక్సెస్ అనే చెప్పొచ్చు BRS కి. మొత్తానికి కోదండరాం అట్లాగే మీర్ అలీ ఖాన్ ఎమ్మెల్సీ పదవులు మాత్రం ఎగిరిపోయినట్టే. ఇక ఇలాంటి మరిన్ని బ్రేకింగ్ అప్డేట్స్ కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలు వీడియోని చూసి స్కిప్ చేయకండి, ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.